Hi friends, this is Janu. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి లేట్ చేయకుండా ఈ వీడియో స్టార్ట్ చేసేద్దామా?
బోర్డర్ గవాస్కర్ ట్రోఫీకి ముందు టీమిండియాకు ఓ శుభవార్త వచ్చింది. ఈ పర్యటనలో team India senior fast bowler Mohammed Shami భారత జట్టులో చేరవచ్చు అని తెలుస్తోంది. అతను ఇటీవల రంజీ ట్రోఫీలో తిరిగి మైదానంలోకి వచ్చాడు. రీఎంట్రీలో 4 వికెట్లు కూడా పడగొట్టడంతో ఊహాగానాలు మొదలయ్యాయి. నవంబర్ 22 నుంచి భారత్ ఆస్ట్రేలియా మధ్య బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ప్రారంభం కానుంది. ఈ సిరీస్ కోసం టీమిండియా తొలి మ్యాచ్ జరగాల్సిన పెర్త్కు చేరుకుంది. ఈ పర్యటన కోసం భారత్ సెలెక్టర్లు 18 మంది ఆటగాళ్లకు జట్టులో చోటు కల్పించారు. కానీ అనుభవజ్ఞుడైన ఫాస్ట్ బౌలర్ మహ్మద్ షమీ ఈ జట్టులో భాగం కాలేదు. గత సీజన్ నుంచి గాయంతో ఇబ్బంది పడుతున్న అతను జట్టు ప్రకటించే వరకు ఫిట్గా లేడు. అయితే ఇప్పుడు మళ్లీ రంగంలోకి దిగాడు. రంజీ ట్రోఫీ నుంచి తిరిగి మైదానంలోకి వచ్చాడు. మధ్యప్రదేశ్పై షమీ బాగా బౌలింగ్ చేశాడు. అందుకే అతను ఆస్ట్రేలియా టూర్కు కూడా టీమిండియా తలుపు తట్టాడు. ఒక సంవత్సరం తరువాత తన మొదటి రెడ్ బాల్ మ్యాచ్ ఆడిన షమీ మధ్యప్రదేశ్ తొలి ఇన్నింగ్స్లో 4 స్పెల్లు వేశాడు. ఈ సమయంలో అతను 19 ఓవర్లలో 4 మెయిడిన్లతో 4 వికెట్లు తీశాడు. ఇటువంటి పరిస్థితిలో సవాలుతో కూడిన ఆస్ట్రేలియా పర్యటనలో ఇబ్బంది పడుతున్న భారత జట్టుకు షమీ అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. అయితే దీనికి ముందు షమీకి రెండో ఇన్నింగ్స్లో పెద్ద పరీక్షే ఎదురవుతుంది. ఇండోర్లోని హోల్కర్ స్టేడియంలో మ్యాచ్ జరిగిన తర్వాత సెలక్షన్ కమిటీ అతను రెండో ఇన్నింగ్స్లో ఎలా బౌలింగ్ చేస్తాడో గమనిస్తారట. ఆ తరువాత నొప్పి లేదా వాపు ఉందో లేదో గమనించి ఆసీస్ పర్యటనకు పంపిస్తారన్న వార్తలు వినిపిస్తున్నాయి. అన్ని ప్రమాణాలను పూర్తి చేస్తే డే నైట్ టెస్ట్ మ్యాచ్కు ముందు షమీ టీం ఇండియాలో చేరడం దాదాపుగా ఖాయమని తెలుస్తుంది. ఈ రంజీ ట్రోఫీ మ్యాచ్ నవంబర్ 16న ముగుస్తుంది. నవంబర్ 22 నుంచి టీమిండియా తన మొదటి మ్యాచ్ ఆడనుంది. షమీ వెళ్తే అతను ప్రైమ్ మినిస్టర్స్ 11తో 2 రోజుల డే నైట్ ప్రాక్టీస్ మ్యాచ్ ఆడతాడు. షమీ బౌలింగ్ను చూసేందుకు నేషనల్ సెలక్షన్ కమిటీ సభ్యుడు అజయ్తో పాటు NCA medical team head Nitin Patel ప్రత్యేకంగా వచ్చారని బెంగాల్ క్రికెట్ అసోసియేషన్ వర్గాలు పీటీఐకి తెలిపాయి. షమీపై తుది నిర్ణయం తీసుకునే ముందు అతనికి సంబంధించిన అభిప్రాయాన్ని selection committee chairman Ajit Gavaskar, captain Rohit Sharma, ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్లకు పంపనున్నారు. బీసీసీఐ నుంచి వినిపిస్తున్న వార్తల మేరకు షమీ తన సహజమైన ఆట ఆడమని చెప్పారంట. ఎందుకంటే రంజీ ట్రోఫీ తదుపరి రౌండ్ టెస్టు సిరీస్ ముగిసిన తర్వాత జనవరి 23న ప్రారంభమవుతుంది. అందువల్ల సెలెక్టర్లు అతని ఫిట్నెస్కు తనిఖీ చేసేందుకు ఒకే ఒక మ్యాచ్ ఉంది. షమి 19 ఓవర్లు బౌల్ చేశాడు. 57 ఓవర్లలో ఎక్కువ భాగం ఫీల్డింగ్ చేశాడు. అతను 90 డాట్ బాల్స్ కూడా వేశాడు. కానీ అతను రెండో ఇన్నింగ్స్లో మళ్లీ బౌలింగ్, ఫీల్డింగ్ చేయాల్సి ఉంటుంది. అతను రెండో ఇన్నింగ్స్లో మరో 15 నుంచి 18 ఓవర్ల బౌలింగ్ను చేస్తే అది మంచి నంబర్ అవుతుంది. అయితే 4 రోజుల తర్వాత మళ్ళీ ఏమైనా నొప్పి అనిపిస్తుందా అనేది తెలియాల్సి ఉంటుంది. అతని ఫిట్నెస్కు ఎన్సీఏ వైద్య బృందం గ్రీన్ సిగ్నల్ ఇస్తే రెండో టెస్టుకు ముందే అతను జట్టులో చేరుతాడు. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో కింద కామెంట్స్లో నాతో షేర్ చేయండి. This is Janu. Thank you for watching this video.